హలో అండి అందరికీ, సండే స్పెషల్ కమ్మని చేపల పులుసు అనమాట. అది కూడా మట్టి పాత్రలో చేస్తున్నానండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని దాగ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత కట్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత శుభ్రం చేసుకుని చేప ముక్కలు వేసేసుకోవాలండి. నిమ్మరసం, సాల్ట్ వేసుకొని శుభ్రంగా అయితే కడిగి తీసుకున్నాను. చేప ముక్కలు వేసేసుకొని కొద్దిగా పసుపు, తగినంత కారము, ఉప్పు కూడా వేసేసుకొని మొత్తం అంతా కూడా ఇలా కుదుపుకోవాలన్నమాట. గరిటె పెట్టి మాత్రం తిప్పకూడదు. ముందుగానే వేడి నీటిలో నానబెట్టుకున్న చింతపండు పులుసు అయితే పోసేసుకోవాలండి. పోసేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి ఈ విధంగా కుదిపేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని చక్కగా ఉడకనివ్వాలన్నమాట. చక్కగా కొద్ది కొద్దిమని ఉడుకుతూ ఉన్నప్పుడు మనము అల్లం, వెల్లుల్లి, ధనియాలు, చెక్క, లవంగం అన్నీ కలిపి పేస్ట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని మరొక్కసారి మొత్తం అంతా ఇట్లా కుదుపుకొని ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని చాలకపోతే వేసేసుకోవాలండి. నీచు కూరలో కారం కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని పులుసు చిక్కబడేంత వరకు ఉడికించేసుకోవాలండి. గుమగుమలాడే కమ్మని చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. నచ్చిందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.